హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం. నేను మొన్న చెప్పాను కదండి, ఏకాదశి రోజు నేను పూజన్నీ చేసుకున్న తర్వాత ISKCON టెంపుల్కి వెళ్ళానని. దాని విశేషాలు మీతో షేర్ చేయడానికి ఈ వ్లాగ్ అయితే చేశాను. ముందుగా ప్రభుపాదులు వారికి ప్రణామం. ఈ మూర్తులు ISKCON తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి జగన్నాథులు. మీరు చూస్తున్నవారు ISKCON తాడేపల్లిగూడెంలో మాకు క్లాసులు బోధించేటువంటి ప్రభుజీ అన్నమాట. ప్రభుజీనే మాకు భగవద్గీత, భాగవతం, మనం గృహస్థాశ్రమంలో ఏ విధంగా భగవంతుణ్ణి చేర్చుకొని మనం సాధన చేయాలో మాకు అన్నిటికీ నేర్పించేది. ఉదయం 4:30కి మంగళహారతి. ఎక్కడ ISKCON temples ఉన్నా కూడా ఉదయం 4:30కి కంపల్సరిగా మంగళహారతి అనేది జరగడం సాంప్రదాయం. అది శ్రీల ప్రభుపాదులు వారు పెట్టినటువంటి ఆనవాయితీ అనమాట. మంగళహారతికి మా ఏరియా నుంచే ఇంచుమించుగా ఒక 8 మంది అందరూ ఖచ్చితంగా అటెండ్ అవుతారండి. ఎందుకంటే నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను కాబట్టి. ఆ రోజు మంగళహారతి అయిపోయిన తర్వాత ఏకాదశి కదండి, నగర సంకీర్తన కూడా చేశారనమాట. అందులో ఈ పుష్యమాసంలో మార్గశిర మాసం ఉదయం చలి ఎంత ఉంటుందండి. ఆ చలిలో 4:30 కల్లా మంగళహారతికి అటెండ్ అయ్యి నగర సంకీర్తన చేయడం అంటే అది మామూలు విషయం కాదు. నిత్యం మంగళహారతికి, స్వామివారికి సేవకి దానిలో పాల్గొనాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. దాంతోపాటు మన సాధన కూడా చాలా దృఢంగా ఉంటే తప్ప మనం ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనలేమన్నమాట. తర్వాత నగర సంకీర్తనకి అందరూ సామూహికంగా పాల్గొన్న తర్వాత నిత్యం భాగవతం కూడా క్లాసులు ఉంటాయండి. నిత్యం భాగవత సేవయ అంటారు ప్రభుజీ ఎప్పుడు కూడా మాతో క్లాసులో. ఎక్కువగా టైం అయిపోతుంది, భక్తి చేయండి అని చెప్పి ఎప్పుడు మాకు ఉపదేశిస్తూనే ఉంటారు. తెల్లవారుజామున చూసారండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, దూరం నుంచి కూడా వచ్చినటువంటి మహిళా మనులందరూ హాజరయ్యారు. ఆదివారం పూట రోజు వెళ్ళలేని వారు ఆదివారం భాగవతం క్లాస్కి ఉదయం 9 to 10 ఉంటుందండి. అంటే 8:00కల్లా ఒక గంట సేపు కీర్తన ఉంటుంది. ఆ తర్వాత భాగవతం క్లాస్ ఉంటుంది. తర్వాత మహాప్రసాద వితరణ కూడా చేస్తారండి. చాలా బాగా జరుగుతుంది ఇవంతా కూడాను. ఎందుకంటే ఆ రోజు మామూలుగా ఉదయం పూజ అయిపోయిన తర్వాత నారసింహస్వామికి ఎలా అభిషేకం చేశారో మీ అందరికీ చూపిద్దామని చెప్పని మీకు ఈ వ్లాగ్ అయితే నేను షూట్ చేయడం జరిగింది. అసలు రెండు కళ్ళు చాలలేదు. నేను వెళ్ళేసరికి ఇంచుమించుగా పావు తక్కువ 10 ఎంత అయింది. అప్పుడే భాగవతం క్లాస్ అయిపోయిందండి. ఒక్క 10 నిమిషాల్లో కీర్తన స్టార్ట్ అయింది. అప్పటి నుంచి 1 గంట వరకు అలా నామ సంకీర్తన చేస్తూనే ఉన్నారు. మనసుకు ఎంతో హాయిగా అనిపించింది. అందుకని ఆ రోజు మీతో చెప్పాను, ఈరోజు ఏకాదశి చాలా బాగా జరిగింది అని చెప్పని. స్వామివారికి అభిషేకం ఒక్కొక్క పరిమళ ద్రవ్యాలతో, తర్వాత పూలతో, గంధంతో ఇవన్నీ కూడా అసలు చూడడానికి చాలా హాయిగా అనిపించిందండి.
Hare Krishna, Hare Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama. Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama, Rama Rama Hare Hare.